సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లుతో హీరోగా ఫోకస్ అయ్యాడు. ఎన్ని ప్రయోగాలు చేసినా కలిసి రాకపోవడంతో డీలా పడ్డ తను ఒకే ఒక హిట్తో జెండా ఎగరేశాడు. ఇప్పుడు చిరు మూవీ నుంచి మరో మూవీ వరకు సినిమాకు ఐదు కోట్ల రెమ్యూనరేషన్తో షాక్ ఇస్తున్నాడు. వేగం పెంచాడు. అసలు రూటే మార్చేశానంటున్నాడు.
డీజే టిల్లుకి ముందు గుంటూరు టాకీస్ నుంచి కృష్ణ హిల్లీలా, ఎల్బీడబ్ల్యూ ఇలాంటి కళాఖండాలు బానే చేశాడు సిద్ధు జొన్నలగడ్డ. కానీ ఏదీ వర్కౌట్ కాలేదు. కానీ డీజే టిల్లు హిట్ తర్వాత తన ఫేట్ మారింది. డీజే టిల్లు టూ రాబోయే ముందు బడా ఆఫర్లతో సిద్ధు ఫేటే మారిపోతోంది. మెగాస్టార్ చిరంజీవితో కళ్యాణ్ కృష్ణ తీయబోయే సినిమాలో చిరు తమ్ముడిగా సిద్ధు కనిపిస్తాడట. మొన్న కొడుకన్నారు, తర్వాత అల్లుడన్నారు, ఇప్పుడు తమ్ముడంటున్నారు. పాత్ర ఏదైనా చిరుతో కలిసి మల్టీ స్టారర్ చేసే ఛాన్స్ పట్టేశాడు సిద్ధు. అయితే పాత్ర చిన్నదే అయినా రెమ్యునరేషన్ మాత్రం ఐదు కోట్లని ప్రచారం జరుగుతోంది. తనకి జోడీగా శ్రీలీల సీన్లోకి వచ్చింది. డీజే టిల్లుకి ముందు పాతిక లక్షలు కూడా లేని సిద్ధు రెమ్యునరేషన్ టిల్లుగా డీజే వాయించేశాక బాక్సాఫీస్ పేలింది. తన రెమ్యునరేషన్ ఏకంగా రెండు కోట్లకు చేరింది. కట్ చేస్తే చిరు మూవీలో ఆఫర్ వచ్చాక ఐదు కోట్లకు తన పారితోషికం పెరిగినట్టు తెలుస్తోంది. నిజానికి నారా రోహిత్, నిఖిల్, విశ్వక్ సేన్ కంటే ముందే సిద్ధు ఎప్పటి నుంచో బ్రేక్ కోసం షాక్ ఇచ్చే ప్రయోగాలు చేస్తున్నాడు. కానీ ఏదీ వర్కౌట్ కాలేదు. పేరు తప్ప హిట్ కానీ రెమ్యునరేషన్లో మార్పు కానీ కనిపించలేదు. ప్రజెంట్ సిద్ధు జొన్నలగడ్డ చిరు మూవీలో స్పెషల్ రోల్ చేస్తూనే డీజే టిల్లు సీక్వెల్తో వస్తున్నాడు. వరుసగా మూడు సినిమాలు కమిటైన తను ఐదు కోట్ల రెమ్యునరేషన్తో దూసుకువెళ్తున్నాడు. నిఖిల్, అఖిల్, నితిన్తో పోలిస్తే సిద్ధు రెమ్యునరేషన్ తక్కువే అయినా యాభై లక్షల నుంచి ఐదు కోట్లకు పెరిగిన తన రెమ్యునరేషన్లో గ్రోత్ మాత్రం పరేషాన్ చేసేలా ఉంది.